సమాజంలో వెనుకబడిన వర్గాల్లో అట్టడుగు నుండే కొన్ని వర్గాలున్నాయి అందులో మత్స్యకారులు ఒకటి మీరెప్పుడు సముద్రాన్ని నమ్ముకున్నారు తెల్లవారుతో పోయి అర్ధరాత్రి పోయి మళ్లీ తిరిగి రావాలంటే ఆడబిడ్డలు తిరిగి వచ్చే వరకు ఎక్కడికక్కడ గందరగోళంగా భయాందోళనలో ఉంటారు అలాంటి జీవితం మీది అలాంటప్పుడు మీ ఆదాయం కూడా అక్కడికక్కడే వచ్చే పరిస్థితి వచ్చింది అదే సమయంలో ఈ రోజు మీరు చూస్తే వేట విరామం రెండు నెలలు అరవై ఒక్క రోజులు మనం ఇస్తాం దానికి కారణం సముద్రంలో చేపల అభివృద్ది కావాలి పిల్లలు వేసే సమయం అది ఆ సమయంలో డిస్టర్బ్ అయితే చేపే ఉండదు కాబట్టి విరామం ఇవ్వాలనే ఉద్దేశ్యంతో విరామానిచ్చే పరిస్థితికి వచ్చాం అదే సమయంలో ఒకప్పుడు మీరు విరామం ఇస్తే ఎందుకంటే మీరందరూ కూడా ఇప్పుడు కూడా సముద్రానికి పోతేనే మీ కడుపు నిండుతుంది ఒకరోజు పోకపోతే ఆ రోజు పస్తే అందుకే నేను ఆలోచించిన తర్వాత పద్నాలుగో సంవత్సరం పదహైదు సంవత్సరంలోనే వేట విరామం సమయంలో ఆర్థిక సహాయం ఇవ్వాలని నిర్ణయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా